Hello friends, welcome to Tasty and Simple Cooks. ఈరోజు simply super recipe healthy vegetable salad ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో సన్నగా తరిగి పెట్టినటువంటి క్యాబేజీ, క్యాప్సికమ్, కీరా దోశ, క్యారెట్, ఉల్లిపాయ ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. క్యాప్సికమ్ నేను రెడ్, ఎల్లో, గ్రీన్ తీసుకున్నాను. క్యాబేజీలో టూ టైప్స్ తీసుకున్నాను, పర్పుల్ అండ్ వైట్. ఇందులో టమాటో కూడా యాడ్ చేసుకోవచ్చు. బెంగళూరు టమాటో అయితే బాగుంటుంది, పొడవుగా ఉంటాయి చూడండి అవి. వీటన్నింటినీ కలిసిపోయేలాగా ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం, ఒక table spoon extra virgin olive oil, రుచికి సరిపడా కొద్దిగా ఉప్పు, చివరిగా నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను నల్ల నువ్వులు యాడ్ చేస్తున్నాను, రెండు టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కలిసిపోయేలాగా మళ్ళీ ఒకసారి ట్యాప్ చేసుకుని స్పూన్స్తో చక్కగా కలుపుకోవాలి. ఈ సలాడ్ చాలా రుచిగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రతి ఒక్కరూ కనీసం వారంలో ఒక్కరోజైనా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తీసుకుంటే మీ హెల్త్కి చాలా మంచిది. స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు లంచ్ బాక్స్లోకి అరేంజ్ చేసుకుందాం. ప్రోటీన్ కోసం వేరుశెనగ గుళ్ళు తీసుకున్నాను. ఒకరోజు ముందుగా సాయంత్రం నానబెట్టుకుంటే తెల్లవారేసరికల్లా చక్కగా నానిపోతాయి. రెండు గుప్పిళ్ళు వేరుశెనగ గుళ్ళు, అలాగే ఒక చిన్న కప్పు దానిమ్మ గింజలు కూడా తీసుకున్నాను. పర్ఫెక్ట్ లంచ్ బాక్స్ రెడీ అయిపోయిందండి. దీన్ని మీరు లంచ్గా తీసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, ఈవినింగ్ డిన్నర్గా అయినా తీసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి కమెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే Tasty and Simple Cooks YouTube ఛానల్ని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.